హాయ్ అండి, నమస్తే, welcome back to my channel Masth Fashion Guru అండి. ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను కోటాలు డోలాలు అండి. సో చాలా బాగుంటాయి, మంచి బనారసి సిల్క్ కోటా శారీస్ అండి. చాలా మెత్తగా అండి, చాలా లైట్ వెయిట్, ఈవెన్ 100-150 గ్రామ్స్ అండి శారీ అయితే వెయిట్ ఉంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది. శారీ కాస్ట్ ఓన్లీ 650. శారీ అయితే చాలా బాగున్నాయండి. సూక్ష్మ లోపాలు మిస్ప్రింట్స్ అండి. ఎక్కడైనా ఇన్ కేస్ వస్తే రావచ్చు, లేకపోతే లేదు. మ్యాక్సిమం రాలేదండి, 99%. అన్ని శారీస్ బాగున్నాయి మేడం. రేర్ ఇన్ కేస్ అనమాట, వస్తే ఇన్ కేస్ అని చెప్తున్నాను. 650, 650 రూపీస్కి శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి with free shipping. AP, Telangana, Chennai, Bengaluru అందరికీ కూడాను. Other states will charge shipping extra అండి. ఓన్లీ జస్ట్ 650 అండి. సిల్క్ కోటా శారీస్ చాలా బాగుంటాయి. సిల్క్ కోటా అలాగే డోలా మీద మధుబాని డిజైన్స్ చూసారా? కాంట్రాస్ట్ మేడం, మంచి డీర్ డిజైన్ కాంట్రాస్ట్. అసలు సమ్మర్కి హ్యాపీగా మంచిగా బాగుంటాయండి క్వాలిటీ పరంగా అయితే కనుక. 650 మేడం, 650 రూపీస్కి శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ పీస్ అండి, కోటా టిష్యూ, సన్న జరీ బోర్డర్ అండి. 100 గ్రామ్స్ ఉందో లేదో కూడా డౌట్, అసలు అంత బాగుంది ఈ శారీ అయితే కనుక. బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. 650 మేడం, 650, ఓన్లీ 650 రూపీస్కి శారీ అవైలబిలిటీలో ఉంది. శారీ చూడండి ఎంత నీట్గా చక్కగా బాగుంది. అండ్ చక్కగా ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుందండి. శారీ అంతా కూడా రెండు వైపులా చక్కగా బోర్డర్ ఫ్లవర్ డిజైన్ వస్తుంది. Only 650 madam. Next piece ఇచ్చేయండి, ఎంత బ్యూటిఫుల్గా ఉంది అసలు, చాలా చాలా బాగుందండి కలెక్షన్ అయితే. సో మంచి డిజైన్, ఆరెంజ్ బోర్డర్ అయితే వచ్చింది, భలే బాగుందండి. డిజిటల్ ప్రింట్ వస్తుంది, సిల్క్ కోట, చిన్న చిన్న బుటీస్ వస్తాయి. శారీ కాంబినేషన్ మొత్తం ఓవరాల్గా ఇలా వస్తుందండి. 650 మేడం శారీ కాస్ట్, 650 రూపీస్ అండి. సో నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. ఈ శారీ చూడండి అండి, ఎంత బాగుంది అసలు. మధుబాని డిజైన్ మేడం, మంచి ప్యూర్ మైసూర్ క్రేప్, డోలా మైసూర్ క్రేప్ మీద మధుబాని డిజైన్స్ అండి. సూపర్బ్గా ఉంది. మధుబాని డిజైన్స్ బాగా ఫేమస్ అండి ఇవి. కాంతారా డిజైన్స్ లాగా మధుబాని డిజైన్స్ ఇవన్నీ కూడా. ఎంత బాగుందో చూడండి. శారీ అయితే లైట్ వెయిట్, ఫుల్ వాషబుల్ అండి, ఫుల్ కంఫర్టబుల్ ఉంటుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్. ఫోటో మాత్రం కొంచెం క్లియర్గా క్లారిటీగా పెట్టుకోండి, సిమిలర్గా ఉంటాయి డిజైన్స్. ఇది వచ్చేటప్పటికి ప్యూర్ డోలా చందేరి అండి, మల్ చందేరి అనమాట. ఇది డిజిటల్ ప్రింట్, ఇది సూపర్ ఉందండి ఈ శారీ అయితే కనుక, విత్ డిజిటల్ ప్రింట్ మేడం. ఈ శారీ చాలా బాగా వస్తుంది. ఈ శారీ కంచి బార్డర్ అండి, మల్ చందేరిలో కంచి బార్డరు. 650, కేవలం 650 మేడం. 650కి శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. Blouse snuff colour, brown colour కాంబినేషన్తో బ్లౌజ్ అండి. అండ్ ఈ శారీ అండి హైలైట్, ఇవన్నీ సింగిల్ పీసెస్ ఉంటాయి మేడం, డబల్స్ ఉండవు. ఒక్కొక్కళ్ళు రెండు మూడు కొనుక్కోవచ్చు. డైలీ వేర్కి చాలా బాగుంటుంది. అసలు డిజైన్ చూసారా? కంప్లీట్లీ స్కాలప్ బోర్డర్ అంతా హాఫ్ డిజైన్ వచ్చి ఎంత బాగుందో డిజైన్ అయితే. సో డైలీ వేర్ అండి, హౌస్ వైఫ్స్, రెగ్యులర్గా teachers, employees, working womens work చేసే వాళ్ళకి బాగా సెట్ అవుతాయి ఈ శారీస్. చక్కగా తీసేసుకోండి. సమ్మర్ వేర్ శారీస్. 650 మేడం, 650 రూపీస్కి శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే కనుక వెంటనే మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. ఈ శారీ కూడా అదేనండి, డిజిటల్ ప్రింట్ అయితే వస్తుంది.
ఇది లేదు మేడం గారు.
ఓన్లీ 650 మేడం, 650 రూపాయలకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే కనుక వెంటనే మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. సో ఇది బ్లౌజ్ పీస్ అయితే ఇది 650. ఇది చూడండి మేడం, సాటిన్ టస్సర్ సిల్క్ ఎంత బాగుందో. ఇది కూడా, ఇది వచ్చేటప్పటికి సాటిన్ టస్సర్ సిల్క్ అండి, డిజిటల్ ప్రింట్ చాలా చక్కగా వచ్చింది ఐటమ్ అయితే కనుక. మంచి శారీస్ అండి, కాంబినేషన్ హైలైట్ ఉంది. బ్లౌజ్ పీస్ అయితే ఇది. ఇలా మల్టిపుల్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి మేడం. కోటా ఉంది, టస్సర్ సిల్క్ ఉంది, అండ్ అట్లాగే డోలా క్రేప్ ఉంది, ఇట్లా మల్టిపుల్స్ ఉన్నాయి. ఇది చూసారా, చీకు కలర్లో డీర్ డిజైన్ కోటా శారీ ఎంత బాగుందోనండి ఈ శారీ అయితే కనుక. Contrast green colour piping border అండి, చిన్నది జరీ అంచు బార్డర్, అసలు చాలా బాగుంది. అసలు మెత్తగా క్వాలిటీ అయితే అండి. కోటా శారీస్ అయితే 100 గ్రామ్స్ వెయిట్ ఉన్నాయండి. మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి మేడం, ఓన్లీ బడ్జెట్ రేంజ్ అండి. 650 మేడం, 650. 650కి ఈ శారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. నచ్చితే కనుక వెంటనే మెసేజ్ చేయండి, ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. ఈ శారీ చూడండి, డార్క్ ఆనియన్ పింక్ అండి, దాని మీద ఇలా మంగళగిరి డిజిటల్ ప్రింట్స్ వస్తాయి. కోటా అండి, ఎక్కువ కోటాస్ ఫుల్ వాంటింగ్ ఉందండి ఐటమ్ అయితే కనుక. చక్కగా మంచి మంచి కలెక్షన్స్ అయితే అవైలబిలిటీస్లో ఉన్నాయి. నచ్చితే కనుక ఫాస్ట్గా హరియప్గా బుక్ చేసుకోండి. శారీ అన్నీ కాంట్రాస్ట్ బ్లౌజులేనండి, ఎంత బాగా వచ్చిందో శారీ. అండ్ ఇది చూడండి అండి, కోట అంటే ఎవరైనా నమ్ముతారా, ఇంత బాగుంది అసలు శారీ అయితే. అసలు కలర్ కానీ, ఆ కాంబినేషన్ కానీ, ఆ డిజైన్ కానీ అసలు బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ ఉందండి. మంచి హైలైట్ ఉంది పీస్ అయితే కనుక, చాలా చాలా బాగా వచ్చింది. 650 మేడం, 650, 650 రూపాయలకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. నచ్చితే వాట్సాప్ చేయండి. నెక్స్ట్ పీస్ అండి. సో మంచి కంచి క్రేపు చూడండి, మెత్తగా ఉంటుందండి శారీ అయితే కనుక, చాలా బాగా వస్తుంది. బార్డర్ మనకి పీకాక్ బార్డర్ అయితే వస్తుంది, భలే బాగుంటుందండి. ఫ్యాబ్రిక్ అయితే సాఫ్ట్గా వస్తుందండి, కంచి క్రేపు అట్లాగే కోట.
నా దగ్గర ఛార్జింగ్ లేదు మేడం గారు.
చూడండి ఎంత బాగుందో బ్లౌజ్, బ్లౌజ్ మీద డిజిటల్ డిజైన్ అండి. అండ్ ఇది చూడండి అండి, మెంతి గోల్డ్, మెంతి గోల్డ్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ కోట, మెంతి గోల్డ్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. కోట డీర్ డిజైన్ వచ్చింది. Contrast blouse, Contrast blouse.
Okay ma'am.
650 madam, 650. Next piece అండి. ఈ శారీ చూడండి ఎంత బాగుందో. కాంబినేషన్ అయితే కనుక చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి అసలు. చూడండి, ఇది కూడా కోటానే. బ్యూటిఫుల్ శారీస్ అండి. వీడియోలో మాత్రం మంచి మంచి కలెక్షన్స్ అవైలబిలిటీస్లో ఉన్నాయి మేడం.
టిష్యూ శారీస్ అవైలబుల్గా ఉన్నాయండి.
ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. డైలీ కూడా కలెక్షన్ వీడియో అప్లోడ్ చేస్తున్నాము. షాప్కైనా రావచ్చు, విజిటింగ్ కూడా అవైలబుల్గా ఉంది. ఇదండి శారీ అసలు బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ శారీ మేడం. ఎంత బాగుందంటే శారీ అసలు మార్వలెస్ అండి. చాలా చాలా బాగుంది అసలు శారీ మటుకు అద్భుతంగా ఉందండి. పీస్ అయితే కనుక హైలైట్ ఉందండి. పీసు బ్రహ్మాండంగా ఉంది. బ్లౌజ్ అయితే ఈ మాదిరిగా అయితే వస్తుంది. ఎక్సలెంట్ ఉంది మేడం శారీ. నెక్స్ట్ అండి టిష్యూ కోట, లైట్ వెయిట్ అండి. అసలు ఎంత సూపర్బ్ అంటే అంత సూపర్బ్ ఉందండి.
పేమెంట్ నెంబర్ ఇచ్చానండి, చేయండి.
చూడండి ఎంత బాగుందో శారీ అయితే, చాలా బాగా వచ్చిందండి కలెక్షన్ అయితే కనుక.
చేశాక స్క్రీన్ షాట్ పెట్టండి. ఫుల్ అడ్రస్ కూడా మెన్షన్ చేయండి మేడం.
ఇది చూడండి శారీ అంతా కూడా మంచి ఫ్లోరల్ ప్యాటర్న్, చీకు మేడం, లైట్ వెయిట్. బ్లౌజ్ వచ్చేటప్పటికి పటోలా చూసారుగా అసలు. ఇదిగోండి ఫాలింగ్ మేడం, ఎత్తుకొని ఏముండదు, ట్రాన్స్పరెంటీ ఉండదు అసలు. ఎంత లైట్ వెయిటెడ్ ఉందంటే అంత లైట్ వెయిటెడ్ ఉందండి, అంత బాగుంది శారీ. ఫోల్డింగ్ పోయిందండి, ఫోల్డింగ్స్ పోతాయి, ఓకేనా. శారీ వచ్చినాక 20 రూపీస్ పెడితే ఐరన్ వచ్చేస్తుంది. ఐరన్ చేయించుకోండి ఎవరైనా సరే, కాస్ట్లీ అవనండి తక్కువది అయినివ్వండి, ఐరన్ చేయించుకోండి. శారీ మొత్తం ఇలా వస్తుంది మేడం. ఎంత బాగుందో చూడండి శారీ. కనిపించిందా కలర్ కాంబినేషన్? యాపిల్ గ్రీన్ అండి, డిజిటల్ ప్రింట్స్ వచ్చాయి.
Madam, baby pink combination sari ఏదైనా ఇది బుక్ చేసుకున్నాము.
భలే ఉందండి శారీ మటుకు. quota madam, ఇవన్నీ Kotas, అద్దరిపోయే కోటా శారీస్ అండి. చక్కగా మంచి silk Kota, Banarasi silk Kotas madam.
ఇది వచ్చేసి గ్రీన్ అండ్ మెరూన్ కాంబినేషన్ కదా.
ఈ శారీస్ 2000 మినిమం మనం సేల్ చేసాం ఇవన్నీ కూడా.
నేను సెలెక్ట్ చేసింది ఇది కాదు, ఇది కాదు కదండి.
నెక్స్ట్ పీస్ అండి, పింక్ అండి,
బోర్డర్ మారింది, కలర్ కాంబినేషన్ మారింది.
పింక్ కలర్ కాంబినేషను 650 మేడం, 650కి ఇంత మంచి శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. బేబీ పింక్ కోటా కాంట్రాస్ట్ అండి, డార్క్ కలర్ బ్లౌజ్ వస్తుంది. బేబీ పింక్లోనే డార్క్ కలర్ బ్లౌజ్, 650. నెక్స్ట్ పీస్ అండి, ఇది చూడండి స్వాన్ డిజైన్ ఎంత బాగుంది అంటే కనుక అంత బాగుంది శారీ మాత్రం. మంచి మంచి డిజైన్స్ అయితే వచ్చేసాయి. బ్లౌజ్ పీస్ అయితే ఇలా వస్తుందండి, 650. నెక్స్ట్ అండి బ్యూటిఫుల్గా ఉంది శారీ కాంబినేషన్ అయితే కనుక ఎక్సలెంట్ వస్తుందండి. నచ్చితే కనుక వెంటనే వాట్సాప్ చేయండి, పేమెంట్ అయితే ఇస్తాము. బ్లౌజ్ వచ్చేటప్పటికి రన్నింగ్ బ్లౌజ్, 650.
కోటా అండి ఇది.
నెక్స్ట్ మేడం మల్చందేరిలో కంచి బోర్డర్ ఇది, మల్చందేరిలో కంచి బోర్డర్ అండి.
మల్చందేరిలో కంచి బోర్డర్ బ్రహ్మాండంగా ఉందండి కలెక్షన్ అయితే మాత్రం. ఎంత బాగుందో. బ్రిక్కిష్ కలర్ కాంబినేషన్తో blouse. Zari tissue Kota, tissue Kota madam ఇది. అసలు కలర్ కానీ కాంబినేషన్ కానీ సూపర్బ్ అండి. డిజైన్ అయితే కనుక సూపర్బ్ డిజైన్ అండి. డిజైన్ చూసారు కదండి. టిష్యూ కోట, టిష్యూలోనే సిల్క్ కోట అండి. డిజిటల్ ప్రింట్స్ ఇవన్నీ కూడా చక్కగా మంచి వాషబుల్ ఐటమ్స్ అండి. రెగ్యులర్గా యూజ్ చేసుకోవడానికి పెట్టుబడికి చాలా బాగుంటుంది ఐటము.
ఈ టూ శారీస్ అవైలబుల్గా ఉన్నాయండి. చిరంజీవి పూనం.com చెప్పండి నెంబర్ వచ్చాను.
నెక్స్ట్ పీస్ అండి, మంచి dark grape juice colour. Only floral designs మారుతున్నాయి అండి, అంతే. ఫ్లోరల్ డిజైన్స్ ప్యాటర్న్స్ మారుతున్నాయి అంతే. బ్లౌజ్ ఫ్లవర్ డిజైన్స్ ఉన్నాయండి. చక్కగా టీచర్స్ తీసేసుకోండి, చాలా బాగుంది ఐటమ్. ఇది వచ్చేటప్పటికి క్రీమ్ కలర్ అండి, డార్క్ క్రీమ్, క్రీమిష్ yellow cheese colour ఆ శారీ మేడం ఇది.
ఈ శారీస్ కూడా ఉన్నాయండి ఇవి.
డార్క్ బ్లౌజ్ కూడా డార్క్ వస్తుంది. నెక్స్ట్ పీస్ అండి, ఇంకొక డిజైను. ఇది ఒక పేస్టల్ షేడ్ అండి. పీకాక్ డిజైన్ అయితే వచ్చింది. కోటా మేడం, ఈ శారీస్ అన్నీ కూడా కోటా. ఈ వీడియోలో ఆల్మోస్ట్ కోటాస్ ఇచ్చానండి. 650, మీరు ఏది తీసుకున్నా సరే 650, ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ పీస్ మేడం, ఇది చూడండి ఎంత బాగుందో శారీ అయితే కనుక చక్కగా బాగా వచ్చింది. డిజైన్ అయితే సూపర్ ఉందండి. డిజైన్ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంది, చాలా బాగుందండి డిజైన్ అయితే. కంచి క్రేప్ మేడం ఈ sari, Kanchi crepe blouse, super collections అండి. నెక్స్ట్ పీస్ అసలు ఇది చూడండి అండి, మల్చందేరిలో ఇదొక స్టైల్, యాష్ అండ్ పింక్. మల్చందేరీస్లో ఇదొకటండి. బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చింది, digital print, only 650 madam. Next Kanchi క్రేప్లో మధుబాని, కంచి క్రేప్లో మధుబాని అండి, 650. కంచి క్రేప్లో మధుబాని శారీస్ అండి. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో చూడండి శారీస్ అయితే మాత్రం చాలా బాగుంది అసలు collection. Blouse madam super duper ఉందండి ఐటమ్ అయితే కనుక. నెక్స్ట్ పీస్ అండి, ఇది చూడండి ఎంత బాగుంది, మధుబాని అండి. కంచి క్రేప్లో మధుబాని డిజైన్స్ అండి. అల్టిమేట్ ఉన్నాయి కలెక్షన్స్ అయితేను, చాలా చాలా బాగుంది ఐటమ్. నచ్చితే కనుక వెంటనే మెసేజెస్ ఇవ్వండి. మా వాట్సాప్ నెంబర్ టైటిల్లో ఉంటుంది చూడండి, 8143140869. షాప్కి రావాలనుకున్నా రావచ్చు మేడం.
అది
ఇదైతే మంగళగిరి స్టైలే వచ్చిందండి, same as it is piece, 4D colours. Frills పార్ట్లో ఇలా 4D colours వస్తాయండి. భలే డిఫరెంట్ ఉంది ఈ డిజైన్. బ్లౌజ్ దాదాపు 40 శారీస్ వరకు పెట్టాను మేడం ఈ వీడియోలోనే. చాలా మంచి హ్యూగ్ కలెక్షన్. కంచి క్రేప్లో మధుబాని డిజైన్ అండి. బార్డర్ చూసుకోండి, డిజైన్ అయితే చాలా ఎక్సలెంట్ వస్తుంది. లైట్ వెయిట్ అండి శారీస్ అన్నీ కూడా.
బ్రహ్మాండంగా ఉంది కలెక్షన్ అయితే కనుక. నచ్చితే కనుక వెంటనే మెసేజ్ చేయండి. బ్లౌజ్ ప్రతి శారీకి శారీ బ్లౌజు అన్నీ క్లియర్గా చూపించి ఆర్డర్స్ తీసుకుంటామండి.
అప్పుడు ఉన్నాయి మేడం గారు, మీరు లేటుగా చూసారు కదా, అందుకని అయిపోయినాయి అవి. మీకు ఐడి టచ్ చేస్తాను, నచ్చినవి తెప్పించుకోండి.
చూడండి, కంచి క్రేప్లో మధుబాని, కంచి క్రేప్లో మధుబాని బ్లౌజ్.
हाँ बोलो। हाँ बोलो।
అండ్ ఇది ఉందండి georgette, Mysore georgette.
चेक करो भैया।
So beautiful madam sari అయితే కనుక. ఆపిల్ గ్రీన్
ఈ నెంబర్కి
नहीं नहीं, बाहर
బార్డర్
పేమెంట్ చేస్తాను, చేయండి
में हूँ।
వచ్చింది చూడండి, బార్డర్
మేడం గారు.
बाहर में हूँ।
ప్యాటర్న్ చాలా బాగా వచ్చింది. మంచి కలెక్షన్స్ అండి, డైలీ వేర్ వాషబుల్స్.
हेलो, बाहर में मैं।
650 మేడం, 650 బ్రహ్మాండంగా ఉందండి స్టాక్.
हाँ। ऑफिस
నెక్స్ట్ అండి కంచి కోటాల్లోనే
ऑफिस कहाँ तेरा? हाँ, शाम को।
silk Kota saris,
हाँ, शाम को बात।
lavender colour, contrast madam, contrast పళ్ళులు, కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఈ శారీ అవైలబుల్గా ఉంది మేడం, పేమెంట్ చేస్తానని చెప్పండి, నెంబర్కి
లైట్ వెయిట్ అండి, 100 గ్రామ్స్ కూడా లేదు. Creamish colour, creamish colour. Video open చేసి చూడండి అండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, ఒకసారి క్లిక్ చేయండి. డిస్క్రిప్షన్ బాక్స్ ఓపెన్ చేస్తే మా గ్రూప్ లింక్స్ ఉంటాయి.
ఈ నెంబర్కి చేయండి మేడం గారు.
మీకు ఇంట్రెస్ట్ ఉంటే మా గ్రూప్లో జాయిన్ అవ్వండి. డైలీ అప్డేట్స్ ఇస్తాము, వీడియో పెట్టగానే నోటిఫికేషన్స్ ఇస్తాము.
మీకు ఏ కావాలంటే పిక్ పెట్టండి.
ఓకేనా? శారీస్కి సంబంధించిన ఫొటోస్ కూడా షేర్ చేస్తాము. మీరు రీసెల్లింగ్ కూడా చేసుకోవచ్చు. మీ ప్రైజెస్ మీరు యాడ్ చేసుకొని సేల్ చేసుకోవడమే మేడం గారు. చూడండి ఎంత బాగుందో శారీ. నెక్స్ట్ పీస్ అండి, నెక్స్ట్ పీస్ ఇది చూడండి, కంచి క్రేప్లోనే మనకి పీకాక్ అండి. మధుబాని డిజైన్స్లో పీకాక్ డిజైన్ వస్తుంది. లాస్ట్ అండ్ ఫైనల్ పీస్ అండి. ఇంతటితో స్టాక్ కూడా లేదు, సోల్డ్ అవుట్ అయిపోయింది స్టాక్ అంతా కూడా. భలే ఉంది madam sir. And blouse. Thank you so much. Video నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.